హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల డెబ్భై తొమ్మిదవ నామం, మూడక్షరాల నామం విరజ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం విరజాయై నమః అని చెప్పుకోవాలి. విగత రజ విరజ అంటే రజస్సు లేనటువంటి తల్లి, దుమ్ము లేనటువంటిది, నిర్మలమైనటువంటిది అని అర్థం. హుత్పుండరీకం విరజం విశోకం, హృదయంలో దుమ్ము లేకుండా ఉంటే అప్పుడు అమ్మవారి కొలువు కనిపిస్తుంది. మాలిన్యం లేని స్థితినే విరజ అంటారు. ammavaaru అత్యంత శుద్ధతత్వం. వైదిక నిరుక్తం ప్రకారంగా విరజ అంటే విశిష్ట రజము కలిగినది అని చెప్పి అర్థం చెప్పుకోవాలి. జ్యోతి రజ అంటే జ్యోతిస్సే ఒక రజము, నక్షత్ర గ్రహాసక్తులన్నీ కూడా రజాలు. ఈ రజాలన్నీ బీజాలుగా కలిగినటువంటి తల్లి విరజ. అణువులు మొదలైనవన్నీ కూడా రజములు. నమ పాంసావ్యయచ రజస్యాయచ అని చెప్పి రుద్ర నమకం చెప్తోంది. రజస్సుల యందు ఉన్నటువంటి పరమాత్మ విశిష్టంగా మూలాధారణ శక్తులన్నింటినీ కూడా నిర్వహిస్తోంది. కనుక అమ్మ విరజ. ఈ రెండు భావాలు కూడా స్వీకార్యములు, అంటే తీసుకోవచ్చు. విరజ అనే శక్తిపీఠం ఉందని శాస్త్రాల్లో ఉన్నది. విరజే విరజామాత బ్రాహ్మణా సంప్రతిష్ఠత యస్య సందర్శనాస్మర్త్య పునత్యాస్తపవం కులం అన్నారు. అంటే విరజాక్షేత్రంలో ఉన్న అమ్మవారి పేరు విరజ అని చెప్పబడుతోంది. బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించినటువంటి ఆరాధించినటువంటి క్షేత్రం ఇది. ఇక్కడ అమ్మవారిని దర్శిస్తే ఏడు తరాలు తరిస్తాయి. విరజాక్షేత్రం ఉత్కళ రాష్ట్రంలో ఉంది, అంటే ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. ఓఢ్యాణం గిరిజాదేవి, ఓఢ్యాణపీఠం అంటే ఉత్కళ రాష్ట్రం ఒరిస్సాలో ఉన్నటువంటి జాజ్పూర్ అనే గ్రామం. అక్కడ అమ్మని విరజాదేవి అంటారు. మనం గిరిజాదేవి అని చదువుతున్నాం కానీ ఆవిడ్ని విరజాదేవి అంటారు. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి క్షేత్రం. దీన్నే నాభిగయ అని కూడా చెప్తూ ఉంటారు. లలితా సహస్రనామంలో ఓఢ్యానపీఠ నిలయ అని చెప్పి మా చెప్పినటువంటి పీఠం ఇదే. లలితా సహస్రంలో సర్వ పీఠ శక్తులు ఉన్నాయి. ఇది సమగ్ర శాక్తేయ శాస్త్రం. అక్కడ ammavaaru విరజాదేవిగా కొలువై ఉన్నారు. ఆ ఆ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం విరజాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.